పైన ఒక పైప్ పెట్టుకునేసి ఇంకా దాని మీద చిన్న పైప్ పెట్టారనమాట. ఇప్పుడు టకా టకా అని కొట్టేసి రేట్లు అయితే ఇప్పుడు చెప్పరంట, ఓన్లీ బిగించేది మాత్రం మనం చూద్దాము. బీభత్సంగా చూడటానికి ఎంత బాగుందో. మనకు కావాల్సిన పంట మాత్రం ఈ విధంగా రాదు. హాయ్ అండి, దాని నుంచి మా ఆయన అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. అంటే ఆ పైపు ఎత్తుకుంటాడు, ఆ యాక్సెల్ బ్లేడ్ ఎత్తుకుంటాడు, ఏం చేస్తున్నాడు తెలుసుకుందాము. అయ్యో ఎందుకే దాని నుంచి కాలు కాలు పిల్లలా తిరుగుతున్నావా, ఏందో దాని నుంచి చేస్తా ఉన్నాడు చెప్పలేదు మొత్తానికైతే. ఏంది అన్నా కూడా ఏం చేస్తున్నాడు చూద్దాంలే. మళ్ళీ తోటలో నాకు తెలిసి ఇంటి ముందు ఉంది కదా పొలము, అక్కడ ఏదో చేస్తున్నట్టున్నాడు, మళ్ళీ అక్కడ చూపిస్తాను. ఇంతకీ ఏమేమి తీసుకున్నాడు? యాక్స్ బ్లేడ్ ఏదో ఏమిటబ్బాయి పిచ్చి పిచ్చి పైపులు అన్నీ తీసుకున్నాడు. ఏం చేస్తాడు మరి వీటితో? మ్యాగ్గా రే మ్యాగీ, నువ్వు పడుకొని నిద్రపోతున్నా కారు కింద? నువ్వు ఎక్కడంటే అక్కడ పడుకొని నిద్రపో, కానీ నీ ఫ్యాన్స్ మాత్రం మ్యాగీని ఆడ కొనుక్కోబెట్టారు, మ్యాగీకి ఎక్కడ అన్నం పెట్టారు అని అంటూ ఉంటారా? ఏం చేస్తున్నావు అయితే చెప్పవైతే?
ఏ పిచ్చోడు పిచ్చి పనులు చేస్తున్నాడు.
పిచ్చి పనులు చేసుకుంటున్నా. తోటలో తీసుకెళ్తున్నా అయ్యా ఆడికా, వంకాయ చెట్లు కాడికా?
ఉమ్.
మా ఆయన అయితే ఇంటి ముందు పొలం ఉంది కదా, అక్కడైతే ఉన్నాడు అనమాట. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను ఏం చేస్తున్నాడు అని. సో గేట్ వేసి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. మ్యాగీ గడు వచ్చేస్తాడు కదా కూడా. ఇప్పుడు మ్యాగీని అయితే తీసుకోపోకూడదు అనుకుంటున్నాను, కానీ మ్యాగీ చూడండి గోడ ఏ విధంగా దొక్కి వచ్చేస్తుందో. రే మ్యాగీ, రే లోపల రా, లోపల రా. ఏందే నీళ్ళ? సరే ఎత్తుకొస్తున్నా. నీళ్ళు అయితే తెమ్మన్నాడు అనమాట. వాటర్ బాటిల్ ఎత్తుకుందామా? ఉండరా మ్యాగీ, నీ పని చెప్తానండి ఇప్పుడు. అసలు ఇంట్లో ఒక్కటే ఉందన్నమాట. అదేంటో కానీ బయటికి ఎవరు వెళ్ళినా వచ్చేయాలని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు తలిపేసేద్దాం, సారీ గేట్ వేసేద్దాం. రే రే ఆడే ఉండు, వద్దమ్మా నువ్వు ఏడా ఉండా, ఏడా ఉన్నా సరేనా సరేనా? వద్దమ్మా ఏదో ఉంది వచ్చేస్తాలే, ఏడే ఉన్నా అమ్మ బంగారు తల్లి బాయ్. చూడండి అదిగో దూకేసింది చిన్న రాక్షసు. అసలు నేను ఒక క్షణం కూడా ఇంకా అట్లా కదలలేదు, పరిగిస్తా ఉంది. ఇంకా తీసుకెళ్దాం దానాన్నారా, ఎందుకులే తీసుకెళ్తారా దానానా, తీసుకెళ్తలేరా? హై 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 పా పా మాగి మాగి దూరం తరు నాన్న బంగారు తల్లి, నాన్న మాగి కామెంట్లో చెప్పినట్టు బంగారు తల్లి అనమాట ఇది. నాన్న మాగి బంగారు తల్లి ఇది తరు, హై హై పో తరు నాన్న తరు పా పా జంప్ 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 పా పా ఐకు పా పా తా. ఇక్కడ ఎక్కుండా అట్ట పోతుంది. ఆ వాల్ ముట్టుకు ఎక్కేసింది కదా, దీన్ని చిన్న ఇది ఎక్కలేకపోయింది. ఊరు వచ్చేస్తా ఉంటుంది దొంగ. ఏం చేసినావయ్యా?
ఏందో చేస్తా ఉన్నాడంట. ఎందుకు అట్టన్నా పైకి చూపిస్తున్నావా? అదేదో సినిమాలో చెట్లన్నీ ఎండిపోతా ఎండ చూపిస్తా పైకి అంటారు చేతులు, అట్ట అంటున్నావు. చూడండి జొన్న అయితే ఎండిపోతా ఉంది, వాటర్ చాలక. యాక్సర్ బ్రెడ్లు అన్నీ తీసుకొచ్చి ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? ఇదైతే ఎండిపోతా ఉందన్నమాట జొన్న. మొలుచుంది బట్ సరిగా మీకు కనిపించట్లేదు, సరిగా వీడియోలో కనిపించట్లేదు. కానీ చూడండి అదంతా వాలిపోయింది చెట్లన్నీ, పైపులన్నీ వేస్తున్నాడు. అంటే ఏం చేస్తున్నాడు చూద్దాం.
ఎవరా వద్దా? డేయ్ ఆడ పోయి పైపు ఎత్తుకో, పైపు ఎత్తుకోబో, పైపు ఎత్తుకుని ఆడికి బా.
<laughs> ఇప్పుడు ఏం చేస్తున్నావు?
మడవ గట్ల స్ప్రింక్లర్లు పెడుతున్నా.
అంటే వీటికి మడవ కట్టలేక స్ప్రింక్లర్లు అయితే పెడుతున్నారంట. అది పని చేస్తుందో లేదో ట్రైల్ అయితే చేస్తున్నారంట. సో అది చూద్దాం మనము. డిస్టర్బ్ చేస్తే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, సో నేనైతే అందుకని అడగను, నేనే వీలైనప్పుడు మాట్లాడుతూ ఉంటాను ఎట్లా చేస్తున్నారు అని. ఫస్ట్ అయితే మేకులు నాటేశారు, తర్వాత లాంగ్ పైప్ ఒకటి తీసుకొచ్చేసి దాన్ని ఇంకా జాయింట్ చేస్తా ఉన్నాడు పొడుగ్గా. ఆ స్ప్రింక్లర్లు అనేది ఎంత దూరం పడుతుంది ఇప్పుడు చూడాలా. ఆ పైపు చూడండి, స్ట్రైట్ పైపు కూడా పెట్టేశారు మళ్ళీ. ఫ్లాట్గా ఒక మూడు పైపులు అయితే పట్టాయి, పొడుగు పైపులు. అండ్ మధ్య మధ్యలో అలా లాంగ్ పొడవు పైపులు, స్ట్రైట్ పైపులు. అంటే చూడండి ఇవంతా నా ఎండిపోతుంది అనమాట. అది కాకుండా ట్యాగ్లు వేసుకునేదానికి ఇది. అంటే కర్ర ఇందాక తగిలిచ్చున్నారు కదా ఆ పైపు ఆ కర్ర. మా ఆయన దాని నుంచి ఒకే డైలాగ్ అంటున్నాడు అనమాట, నా ప్రయత్నం సక్సెస్ అవుద్దా ఫెయిల్ అవుద్దా అని. అంటే ఫస్ట్ టైం అనమాట ఇలా స్ప్రింక్లర్లు అయితే పెట్టడము, అంతే కదయా?
అది నేనే పెట్టను.
పట్టుకునేదా? ఒక్కరు హెల్ప్ తీసుకోరనమాట ఇల్లైతే. మాకొద్దు మేము చేసుకుంటాం మాకొద్దు అంటుంటారు నేను చూపు. రే మ్యాగీ నువ్వు ముట్టుకు బుడతలో బొల్లాడరా, వండ చేసుకో తెగతది.
ఏంది ఇంతసేపు?
చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుంటున్నారు, ఎందుకో మరి మనకు తెలియదు, చూద్దాం. బ్లేడ్ అయితే సరిగ్గా తెగట్లేదు, సో అందుకని లేట్ అవుతా ఉంది.
ఎలా స్ప్రింక్లర్లు పోతుంది, దానికి పోతుంది మీద మరో కట్టుకున్నాను.
ఇవి కాన స్ప్రింక్లర్లో బాగా కానీ పోతే మేలు, మడవ కట్టకుండా అంట.
మాకు పోతా ఉంటుంది.
మోటార్ వేసేస్తే పోతూ ఉంటాయి కదా, సో అందుకని. ఇప్పుడు తెచ్చిన చిన్న పైపులు అయితే దాన్ని దిగ్గొట్టేసి ఇంకా అలా బిగిచేస్తున్నారనమాట. ఎంత దూరం చిమ్ముతాయి?
నాకేం తెలుసు,
ఫస్ట్ టైం కదా, సో తెలియదంట. పైన ఒక పైప్ పెట్టుకునేసి ఇంకా దాని మీద చిన్న పైప్ పెట్టారనమాట. ఇప్పుడు టకా టకా అని కొట్టేసి స్ప్రింక్లర్ తీసుకొనేసి, ఎంతో స్ప్రింక్లరు
అన్నీ మళ్ళీ చెప్తా సక్సెస్ అయినా.
సక్సెస్ అయినాకే చెప్తారంట మా ఆయన. సో రేట్లు అయితే ఇప్పుడు చెప్పరంట, ఓన్లీ బిగించేది మాత్రం మనం చూద్దాము. అదే అనమాట. సేమ్ ఆ పైప్ అట్లాగే పెట్టేశారు, ఈ పైపు పెట్టారు. ఇప్పుడు వచ్చి ఈ పైపు పెట్టేసేస్తే సరిపోద్ది అనమాట. ఓన్లీ జొన్న వరకు మాత్రమే పెట్టుకున్నాము.
ఓకే, అయిపోయింది.
రెడీ అయిపోయిందా? అది చూడండి, అసలు ఆకుకూర ఉన్నట్టే అసలు ఎంత బాగా మొలిచిందో అసలు. మంచి అంటే గెడ్డే లేదు చూడండి, ఇదంతా అదే వచ్చేసింది బీభత్సంగా. చూడటానికి ఎంత బాగుందో. కానీ మనం పండించే మనకు కావాల్సిన పంట మాత్రం ఈ విధంగా రాదు. మనకు వద్దనుకున్నదే ఈ వంతన వస్తుంది అనమాట. ఓకే, బిగించేసాడంట, ఇప్పుడు వేసి చూస్తాడు. ఇవి స్ప్రింకర్స్, స్ప్రింకర్స్ స్ప్రింగులు ఉన్నాయి, అందుకని స్ప్రింకర్స్ అని పేరు వచ్చింది ఏంటికి. కరెంట్ ఉంది. స్టార్టింగే కరెంట్ లేదబ్బా వేసేదానికి. కరెంట్ అయితే లేదు ఇప్పుడు. శకునం బాగుందో లేదో తెలియదు. అంటే ఇప్పుడు కరెంట్ లేదు, సో శకునం బాగాలేనట్టే కదా. కరెంట్ లేదంటే శకునం బాగాలేదు కదా అని అంటున్నా.
సావుకారం కరెంట్ లేదు, శకునం బాగుంది. లేదా
ఓకే చూడాలి. కమ్మా స్టార్ట్ స్టార్టింగ్ అనమాట. ఏ అయ్యే అంటే ప్రెషర్ ఎక్కువైందన్నమాట. స్టార్టింగ్ ఎక్కువ ప్రెషర్ వస్తుంది కదా, సో మధ్యలో అయితే మధ్యలో గుద్దేసింది అనమాట, పైపు లాగేసింది అట్లా. ఇప్పుడు ఎట్ చేయాలా? చేకపోచం చేసుకోవాలా? ఫస్ట్ నీళ్ళు అయితే ఎక్కువ వస్తాయి అనమాట పైప్కి. సో ఒక టెన్ మినిట్స్ అయితే బయటికి పోనిచ్చేసి తర్వాత తగ్గిపోతాయి కదా వాటరు, అప్పుడైతే ఆ నీళ్ళు సరిపోతాయని చెప్పి అంటున్నారు. ఇంకా అట్లా చేద్దామని బయటకి వదిలేస్తున్నారు నీళ్ళు మా ఆయన. ఈ దూడలు చూసారా, దాని నుంచి ఇక్కడే ఉన్నాయన్నమాట. ఛాన్స్ కనుక్కుంటే దీని లోపలికి వెళ్ళిపోయి అక్కడ మేద్దామని ఇంకా ఇక్కడే ఉన్నాయి. ఇంకా మేము అయితే తీయలేదు, బర్రెలతో కూడా తోలేసాం కానీ అవి అయితే వెనక్కి వచ్చేసాయి. అంటే ఇంటికాడే ఉండి అలవాటు అయిపోయి వెనక్కి అయితే వచ్చేసాయి. ఇంకా అమ్మగా ఇంటికాడే ఉండి ఇంటిగడ్డ అయితే తింటున్నాయి. కానీ అవకాశం దొరికితే మాత్రం లోపలికి వెళ్ళాలని ఆడే ఉన్నాయి. మా ఆయన అయితే అక్కడ నీళ్ళు వేయటానికి బిజీగా ఉన్నాడు కదా. దూడలు అయితే ఇంటికాడే ఉంటాయి అనమాట. ఇవి పాలు, వీటి అమ్మలు పాలు ఇస్తాయి. సో ఇంక ఇవి ఇక్కడే ఉంటాయి కదా ఇంటిగడ్డి మేస్తూ. ఇంకా వీటికి వాటర్ అన్నీ ఇంటి దగ్గరేనమాట. మా ఊర్లో వాటర్ ప్రాబ్లం కొంచెం ఎక్కువే ఉంటుంది. అంటే వారానికి ఒకసారి, నాలుగు రోజులకి ఒకసారి అయితే వస్తూ ఉంటాయి. దగ్గరుండి పెట్టుకోవాలి. ఇవి అయితే కుర్తుట్లు కదా, కాకపోతే నిన్నటి నుంచి ఈ కుర్తుట్లు నీళ్ళే లేవు. పాపం ఇక్కడికి వచ్చి దూడలు కామ్గా వెళ్ళిపోతున్నాయి వాటర్ లేక. సో ఇప్పుడైతే నీళ్ళు వస్తున్నాయి, అవి పడుతూ ఉన్నాను నేనైతే. ఇవి నిండే లోపల మా ఆయన దగ్గరికి వెళ్ళేసి వస్తాను, ఎంతవరకు వచ్చిందో స్ప్రింక్లర్ది చూద్దాం వెళ్ళి. రే ఆడేం చేస్తున్నారా? రే నిన్నేరా, ఎవరిని పిలుస్తున్నాను నేనా? రా నా బుజ్జి దా. ఆడేం చేస్తున్నావు నాన్న నువ్వు? ఎక్కడికి వస్తే అక్కడ ఉంటుంది, ఇంటి దగ్గరే ఉండదు అనమాట, ఇంటిలోనే ఉండదు కదా. దా పదరా పా, డాడీ సక్సెస్గా చేసాడో లేదో చూద్దాం పా. సక్సెసా? ఏ సక్సెస్ అయితే అయిందంట. చూడండి బాగా ఇక్కడి నుంచి కనిపిస్తుంది కదా. మొత్తానికి సాధించినవయ్యా.
ఒక రెండు కానీ తీసుకున్నా ఫస్ట్ కదా
బాగుందయ్యా, కానీ అదే ప్లేస్లో పడతా ఉంటున్నా.
సరిపోతుంది. ఇదే ప్లేస్లో పడుతుంటుంది. రామకృష్ణ పడిపోయింది. ఇలా పడుతుంది అమ్మ చెట్లు.
వంగ చెట్లలో పడతా ఉన్నాయి. ఆహా తిరుగుతూ ఉన్నాయి. నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. మామూలుగా చూస్తున్నాను కానీ దూరం నుంచి వేరే వాళ్ళ పొలంలో అయితే చూస్తున్నాను, బట్ ఫస్ట్ టైం అనమాట మన పొలంలోనే. ఏంది ఇప్పుడు అన్నింది?
ఆ రెండు చెమ్ముతున్నాయి బాగా, ఇది కడప చెమ్ముతలేదు.
ఆహా అవును, కడది కొంచెం లైట్గా చిమ్ముతుంది, అవతల రెండు బాగా చిమ్ముతున్నాయంట. కానీ ఇంకా లాంగ్గా కావాలంటే
అక్కడ ఇదిగో నానిపోతుంది చాలా.
ఆహా,
సాయంత్రానికి ముద్ద అయిపోతుంది. మ్యాగీ చూడు మ్యాగీ, అలా ఎంజాయ్ చేయి మ్యాగీ.
ఎంజాయ్ చేయాలా మ్యాగీ? మ్యాగీ మ్యాగీ నువ్వు బురదలో ఎంజాయ్ చేయరా. మా ఆయన సంతోషంగా ఉందన్నమాట. అంటే ఆయన అలాంటి ఎక్స్పెరిమెంట్లు చేసినప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. నేల తడిచిందో తడవలేదు కానీ నువ్వు మాత్రం బాగా తడిచిపోయావా? కానీ నీ దగ్గర కూడా రావాలి కదా వాటర్. అప్పుడు లాంగ్గా, ఇంకా లాంగ్గా.
మనం మార్చుకోవాలా, ఇంకొక రోజు పెట్టుకుంటే ఎడపడికి పడుతుంది, ఇంకోసారి అటు పెట్టుకోవాలి.
ఓహో, జ జరుపుకోవాలా? ఆహా. ఇప్పుడు ఇక్కడ పడలేదు కదా, ఇక్కడ ఇక్కడ రావాలంటే ఆ పైప్స్ తీసుకొని కొంచెం ముందు జరుపుకోవాలంట. అప్పుడు అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
ప్రయత్నం ఎట్లా వస్తుందో ఏమో.
ఎట్ట వస్తున్నాయి ఏందని.
అయితే గేట్లు కతక్క నాటి చేసుకోవాలి. ఒక పైపులు అటు పైపులు పెట్టుకొని గేటు వారు పెట్టుకోవాలి.
బాగుందనిపిస్తుందా నీకు?
బ్రహ్మాండంగా నానిపోతుంది, సరిపోతుంది.
బ్రహ్మాండంగా ఉందంట మా ఆయన చెప్తున్నాడు.
అది ఒకటే సరిపోతుంది జొన్న వరకు, ఒక రెండే.
రెండు సరిపోతాయి. అవును, ఆ జొన్న ప్లేస్ ఉంది కదా, దాని మాత్రంగా రెండు సరిపోతాయని చెప్తున్నారు. ఇది వచ్చి వంగ చెట్లలోకి ఉంటుంది, వేసుకోవచ్చు. వంగ చూడండి, వంగ చెట్లలోకి వచ్చాయి వాటర్ అయితే.
ఎవరు లేకుండా సొంతంగా బిగించుకున్నాం ఇదేదో సొంతంగా.
మామూలుగా అందరూ కాదు సొంతంగా బిగించుకోరా, ఎవరు లేకుండా మా ఆయన ఒక్కడే సొంతంగా బిగించా అని చెప్తున్నాడు అనమాట. అందరికీ వచ్చారో రాదో తెలీదు. తెలీదా అని అడిగితే ఏమో తెలీదు అంటున్నాడు.
కాబట్టి మధ్యలో అది ఇది రెండు పడుతుంది కాబట్టి మధ్యలో బాగా
అవును, మధ్యలో అది ఉంది కదా, ఆ పక్కది ఈ పక్కది రెండు కొడతాయి. అండ్ మధ్యలో కూడా వాటర్ పడతాయి కదా, సో మధ్యలో అయితే బాగా నానిపోద్ది అని చెప్తున్నారు. మా ఆయన చెప్పింది మళ్ళీ నేను ట్రాన్స్లేట్ చేయాల్సి వస్తుంది, అంటే ఆయన లాంగ్గా ఉన్నారు కదా, సో వినిపిస్తుందో లేదో అని నేనైతే ట్రాన్స్లేట్ చేస్తున్నాను.
రెండు
ఎక్కడికి కొన్నా
నేనే ఫస్ట్ ఎంత స్టిక్కర్లు పెద్ద
మన ఊర్లో ఇంతవరకు పెట్టలా? మా ఊర్లో అయితే ఇంకా పెట్టలేదంట స్ప్రింక్లర్లు అయితే పెట్టడం ఫస్ట్ మా ఫస్ట్ టైం మా ఆయనేనంట. ఈరోజు ఫస్ట్ టైం కదా పెట్టడము, సో కొంచెం అర్థమయ్యి అర్థం అన్నట్టు ఉంటుందంట. రేపటికి బాగా ఒక అంచనాకైతే వస్తారంట, అప్పుడైతే క్లారిటీగా పెడతాను అని చెప్పి అంటున్నారు. ఎంత స్ప్రింక్లర్లు సక్సెస్ అయింది కదా, ఎంతో చెప్తా అన్నావుగా.
ఇంకా ఈడ అతను ఎక్కువ బొమ్మ ఫ్రెండ్
ఓ ఫ్రెండు మనీ అయితే ఇంకా ఇవ్వలేదంట, ఎంతో చెప్పలేదైతే.
తడిచింది ఇక్కడే తడిచినా.
తడిచిన దగ్గరే తడిచేదే స్ప్రింకల్ అంటారు.
ఆహా
అంటే అది నా నిమ్మ బళ్ళ తడిచిన దగ్గర తడి తడిస్తున్నాయి కదా, ఆడ పుదీనా అవుతుంది. ఆ నేలకు మనం మళ్ళా కట్టాలంటే ఎంత కష్టం అప్పుడు నిలబ
ఓకే, తడిచింది అక్కడే తడవాలంట. ఇంక నేనైతే వెళ్తాను, ఇంకెందుకు ఉండడమా. వెళ్తాను నేనైతే. కుర్తొట్లు నీళ్ళేస్తున్నాను, కుర్తొట్లు నీళ్ళు వేస్తున్నాను, వెళ్తున్నా.
చూడు ఎట్టొస్తుందో.
ఫస్ట్ది బాగా వస్తుంది కదా, ఫస్ట్ది చాలా నీట్గా బాగుందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతులను ఎంకరేజ్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
ఒక మనిషి కూలి పెడితే ఐదు అమ్మే పల్లె వస్తుంది.
మగి మగ్గి దాపదా దా.
దాని మీద రెండు వందల ఐదు ఎంత ఉంది.
పై స్ప్రింక్లర్ మీద రెండు వందల ఐదో ఏమో ఉందంట.
ఆ రేటు ఉంది. ఇంకా తగ్గించుకోవచ్చు. ప్లాస్టిక్ సక్సెస్ అయితే ఇనప ఎత్తుకోబోలు అన్నాడు.
ఆహా, ఇనపై కూడా ఉంటాయన్నా? అంటే ఇనపై స్ట్రాంగ్ కదా, ఇవి ఎండకి వానకి పోతాయి, ఇరిగిపోతాయి.
అది కాస్ట్ ఎక్కువ.
ఆహా, అవి కాస్ట్ ఎక్కువ, జస్ట్ శాంపుల్కి అయితే ఎత్తుకెళ్ళమన్నారంట ఆ షాప్కి వెళ్ళి అతను. సో అందుకని ప్లాస్టిక్ తెచ్చారు. అంటే స్టీల్ ఇనపైవి, ఇనపైవా స్టీల్వా?
ఏమో చూసి.
స్టీల్వి ఉన్నాయంట. ఇంకా స్టీల్వి ఈసారి నెక్స్ట్ టైం తెస్తారు. మాగి రా వెళ్దాం, నిండిపోంటుంది రా నాన్న. బాయ్. రే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు పారా?